హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. ఇప్పుడు ఎండాకాలం అయితే స్టార్ట్ అయింది కదండి. ప్రతి ఒక్కరికి skin routine అనేది చాలామందికి టెన్షన్గా ఉంటుంది. బయటికి వెళ్తే ఏ క్రీమ్ వాడాలి ఏంటి అని చాలామందికి డౌట్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు సన్ స్క్రీన్ అయితే చాలామంది అందరూ రెగ్యులర్గా వాడుతూ ఉంటారండి. కానీ నేను కూడా సన్ స్క్రీన్ వాడుతున్నాను. నేను రెగ్యులర్గా వాడే సన్ స్క్రీన్ కాకుండా ఈసారి కొంచెం చేంజ్ చేద్దామని చెప్పి సన్ స్క్రీన్ అయితే మార్చాను అనమాట. ఇది aqualogica సన్ స్క్రీన్ అనమాట. నేను అమెజాన్లో చూసి రివ్యూస్ అవి చూసి మళ్ళీ దీన్ని ఈ ప్రోడక్ట్ ఏంటి అని చెప్పి సెర్చ్ చేసి తెప్పించుకున్నాను అనమాట. బాగా డీటెయిల్గా ఈ ప్రోడక్ట్ గురించి తెలుసుకొని ఈ ప్రోడక్ట్ని తెప్పించుకున్నాను. సో ఈ ప్రోడక్ట్ అయితే మంచిగా నాకు యూజ్ అవుతుంది, చాలా బాగా యూజ్ అయిందండి. స్కిన్లో మంచి గ్లో ఉంది. అలాగే మన స్కిన్లో చిన్న చిన్న బ్లాక్ డాట్స్ అవి ఉంటాయి కదా, బ్లాక్ హెడ్స్ అవి కూడా బాగా రిమూవ్ అయిపోయినాయి. సో నేను ఒక 15 డేస్ నుంచి యూజ్ చేస్తున్నాను. మీకు తెలుస్తుండొచ్చు ఇక్కడ స్కిన్ గ్లోయింగ్ అనేది కూడా మంచిగా బాగుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే ఎండకి వెళ్ళినప్పుడు కూడా మనకి స్కిన్ ట్యాన్ అవ్వకుండా కూడా చాలా సేపు అంటే లాంగ్ లాస్టింగ్గా కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎండాకాలంలో చాలామందికి మేకప్ వేసుకోవడం అనేది చాలా కష్టం. కానీ సన్ స్క్రీన్ అనేది అందరూ తప్పకుండా వాడాలి. ఎందుకంటే ఎండలు విపరీతంగా ఉంటున్నాయి కాబట్టి సన్ స్క్రీన్ అనేది ప్రతి ఒక్కరు అందరూ వాడతారు, ఇందులో చెప్పడానికి ఏం లేదు. కానీ ఇదైతే నాకు చాలా మంచిగా యూజ్ అయింది, నాకు చాలా బాగా యూజ్ అయింది. అందుకే ఈ వీడియోని మీతో షేర్ చేద్దామని అనుకున్నాను. సో అందుకే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఒకవేళ ఎవరికైనా ఈ ప్రోడక్ట్ కావాలనుకునే వాళ్ళు దీన్ని ప్రోడక్ట్ లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అమెజాన్ లింక్ అనమాట, నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. కావాల్సిన వాళ్ళు బై చేయొచ్చు. అలాగే ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదండి. నేను ఈ ప్రోడక్ట్ తెప్పించుకుని వాడాను కాబట్టి నాకు నచ్చితే మీకు చెప్తున్నాను అనమాట. నాకు నచ్చింది, నాకు మంచి రిజల్ట్ ఉంది. ఈ ప్రోడక్ట్ ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకనమాట, ఎవరైనా వాడొచ్చు. సో అందుకే ఈ వీడియోని అయితే మీతో షేర్ చేస్తున్నాను. నచ్చితే ఒకవేళ లింక్ ఓపెన్ చేసుకుని బై చేసుకోండి. Keep watching.